నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురువు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మేషరాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, మేషరాశి వారికి మే నెలలో అసలు వీరికి ఏ విధంగా ఉంటుందంటారు? దాంతోపాటుగా విద్యార్థులకి, ఉద్యోగాలకి, మరి వీరందరికీ కూడా ఎలా ఉండబోతుందంటారు?
అంటే మేషరాశి వారికి జాతకరీత్యా ఈ యొక్క మే నెల అంటే వైశాఖ మాసం, వై మే నెల వచ్చేసి విద్యార్థుల విషయానికి వచ్చేటప్పటికి మంచి చాకచక్యంగానే రాణించగలరు, పట్టుదలతో విద్యలో రాణించగలరు, పాస్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ శాతమే ఉంది. అయితే అందరికీ కాదు కానీ ఎక్కువ శాతం మెరిట్గా పాస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మే నెల వీళ్ళకు అనుకూలంగా ఉంది కాబట్టి. ఇదే కాకుండా మామూలుగా మీరు అన్నట్టుగా ఏదన్నా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. అంటే వాళ్ళ శ్రమకి, వాళ్ళ ఒక నడవడిక, వాళ్ళ మాట చాతుర్యత, వాళ్ళు చేసే పనిని బట్టి ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. ఇదే కాకుండా మీరు అన్నట్టుగా ఉద్యోగ రీత్యా చేస్తున్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వృత్తిరీత్యా వాళ్ళు చేసే జాబులో వాళ్ళకు ప్రమోషన్స్, అలాగే విదేశీయాన యోగ యోగం కూడా ఉంది. అలాగే ఈ మేషరాశి వాళ్ళు ఈ మే నెలలో ఎక్కువ శాతం ఎప్పటి నుంచో ఇల్లు కొనాలి, ఇల్లు కట్టాలి అనే కలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఈ మే నెలలో అది తీరే అవకాశం ఉంది. అంటే సొంత ఇంటి కల నెరవేరుతుంది. దానికోసం అప్పు చేసైనా కూడా వీళ్ళు స్వగృహాన్ని నిర్మాణం చేసుకుంటారు. అలాగే ఈ మేషరాశి వారికి కొన్ని విషయాలలో కుటుంబ వ్యక్తులతో ఏదైనా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కుటుంబ వ్యక్తులు అంటే ఏంటంటే భర్త నుంచి కాస్త మనస్పర్ధలు, లేదా కుటుంబ సభ్యులు, బంధువులు, లేదంటే చుట్టుపక్కల వాళ్ళతో అనుకోకుండా ఊహించినటువంటి శత్రుత్వాలు, వ్యతిరేకతలు కూడా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
కానీ ఆర్థిక పరంగానూ బాగుంటుంది, అనుకున్న పనిని సాధిస్తారు, నూతన గృహయోగము కలుగుతుంది. ఇదే కాకుండా నూతన వాహన యోగం కూడా కలిగే అవకాశం ఉంది. అంటే సొంతంగా ఇండివిజువల్గా వాడుకోవాలనుకునేటువంటి వాళ్ళు కానీ, లేదంటే ట్రావెల్స్ బిజినెస్ చేయాలి అంటే ఏదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా,
అవును,
వాహనాలు కొని దాని ద్వారా జీవనోపాధికి సంబంధించి వాళ్ళు ఏ వాహనం కొని ట్రావెల్స్ బిజినెస్ చేసుకున్నా కూడా ఈ మే నెలలో చేయొచ్చు, ప్రారంభం చేయొచ్చు. మే నెలలో ప్రారంభం చేయొచ్చు. అంటే ఎప్పుడంటే అప్పుడు చేస్తే వీళ్లకు కలిసి రాదు. ఈ మేషరాశి వాళ్ళు ఎవరైనా సరే ఎప్పుడైనా అనేదానికన్నా కూడా మేషరాశి వాళ్ళకి కార్తీక మాసంలో ముఖ్యమైన పనులు చేయకూడదు. ఏదైనా సరే,
అంటే ఏ పనులు అంటారండి?
ఏదైనా కానీ చేయకూడదు. ఒక పూజా కార్యక్రమాలు తప్ప, స్పిరిచువల్గా తప్ప ఎటువంటి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేయడం కానీ, అలాగే ఏదన్నా కొత్త ఇల్లు కొనాలని ప్రయత్నం చేయడం కానీ, లేదంటే అంతకంటే మించి ఏదన్నా కొత్త వాహనం కొనడం వల్ల కూడా ఈ మేషరాశి వాళ్ళకి కార్తీక మాసంలో చేసినట్టయితే దానివల్ల ప్రాణ నష్టాలు, ఆర్థిక నష్టాలు, ఆరోగ్య నష్టాలు, అనేక విధాలైనటువంటి నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది మేషరాశి వాళ్ళకి. ఎప్పుడైనా సరే ప్రతి సంవత్సరం కూడా ఒక కార్తీక మాసం తప్ప మిగతా మాసాలలో ఏ పనైనా చేసుకోవచ్చు. అందులో కూడా పోయిన గడిచిపోయినటువంటి ఏప్రిల్ నెలలో కొంత చికాకులు, ఇబ్బందులు అనేటి మేషరాశి వాళ్ళకి ఉన్నాయి. అది మరి ఈ మే నెలలోకి వచ్చేటప్పటికి అంత తీవ్రత ఉండదు. కానీ ఒకవేళ ఎటువంటి సమస్య వచ్చినా కూడా మళ్ళీ సద్దుమణిగిపోతుంది. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా ఆ సమస్యల నుంచి బయటపడతారు. కాకపోతే సమస్యలు అయితే ఉన్నాయి. ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మాత్రం అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టరు. మనసులో ఇల్లు కొనాలి అని మనసులో పడింది అనుకోండి, ఇంకా అది చేసినంత వరకు నిద్రపోరు. అందులోనూ ఆడవాళ్ళకైతే మరీను ఈ మే నెలలో ఎక్కువగా పట్టుదల ఎక్కువ కలుగుతుంది. అంటే వాళ్ళలో మనోధైర్యం పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది. జీవితం మనం గెలవాలి, ఏదైనా సరే సాధించాలి అనే ఒక ఆకాంక్ష, మనోధైర్యం, పట్టుదల ఇవన్నీ కూడా ఈ మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ఎక్కువగా కలిగే అవకాశం ఉంది. అయితే వీలైనంత వరకు కాస్త మాటలు మితంగా మాట్లాడడం మంచిది. ఈ మేషరాశి వాళ్ళు ఎక్కువగా మాట్లాడడం వల్ల నష్టపోయే అవకాశం కూడా ఉంది. అంటే ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎక్కడ ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి అనేది కూడా కాస్త జాగ్రత్త తీసుకున్నట్టు అయితే ఇంకా తిరుగులేదు మేషరాశి వాళ్ళకి. పట్టిందల్లా బంగారమే, సర్వకార్య సిద్ధిరస్తు అంతే కదా. ఏదైనా సరే కాగల కార్యాన్ని కూడా వాళ్ళు నెరవేర్చుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. వాళ్ళ మాట వల్లే నష్టపోవడమైనా జరిగే అవకాశం ఉంది. వాళ్ళ మాట వల్లే ఎంత పనిలోనైనా సరే దాన్ని సక్సెస్ కావడం, బాగుపడడానికి కూడా వీళ్ళు మాట్లాడే మాట, ప్రతి మాట విలువై విలువైనది. కాబట్టి జాగ్రత్తగా నడుచుకోవడం చాలా మంచిది.
గురువుగారు, మరి ఇప్పుడు సంతాన యోగం కోసం ఎదురు చూసే వారికి సంతాన విషయంలో ఎలాగుంటుందంటే, దాంతో పాటుగా దాంపత్య జీవితం మొదటిగా చూసుకోవాల్సింది. దాంపత్య జీవితం ఎలా ఉంటుంది వీరికి, కుటుంబాలలో ఉన్న కుటుంబ సభ్యులతో ఎవరితో అయినా సరే వ్యతిరేకత ఏమైనా ఏర్పడే అవకాశం కనిపిస్తుందంటారా ఈ నెలలోని?
ఉన్నాయి కదా. సంతాన విషయంలోకి వచ్చేటప్పటికి కొన్ని ఆరోగ్య అనారోగ్య కారణాల వల్ల కొంతమందికి అబార్షన్ జరిగే అవకాశం ఉంది.
ఓహో.
అంటే మూడో నెల కానీ నాలుగో నెల కానీ కాస్త అటు ఇటు కానీ అబార్షన్ జరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. దానికి సంబంధించి ముందే జాగ్రత్త తీసుకోవాలి. తినే తిండిలో కూడాను చల్లని వస్తువులు ఎక్కువగా తీసుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి వాళ్ళు తినే పదార్థాన్ని ఫాలో కావాలి. అంటే మంచి ఏది చెడు ఏది అనేది అదొకటి. రెండో, దానికన్నా ముందు కూడాను దైవికంగా వీళ్ళు మానసాదేవిని ఆరాధించడం కానీ పూజించడం కానీ చేస్తే సంతానానికి సంబంధించి ఆటంకాలు లేకుండా సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది మేషరాశి వాళ్ళకి. అలాగే మీరు అన్నట్టుగా దాంపత్య జీవితం అంటే ఈ మే ఈ మే నెలలో కొంత పర్వాలేదు, సుఖంగానే ఉంటారు. కాకపోతే భార్యాభర్తల మధ్య మాత్రం ఏదో తెలియనటువంటి మనస్పర్ధలు, గొడవలు, కొట్లాట్లు అవుతే మాత్రం ఏదో ఒక రకంగా ఏదో కారణాల వల్ల వచ్చే అవకాశం ఉంది. దానివల్ల మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఇద్దరూ కలిసి వీలైనంత వరకు శివాలయంలో శనివారం రోజున పెరుగన్నంతో అభిషేకం చేయించడం వల్ల ఇద్దరు వాళ్ళ యొక్క సంసార జీవితం అనేది నష్టపోకుండా మళ్ళీ కలిసిమెలిసి చక్కగా కాపురం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సంసార జీవితంలో ఒడిదుడుకులు అనేది ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా నడుచుకోవాలి. ఏది ఏమైనా కూడా ప్రపంచాన్ని జయించాలి అంటే ఒక స్పిరిచువల్గా మాత్రమే మనం ఫాలో కావాలి.
గురుగారు, మరి చివరిగా ఒకటి, మరి మేషరాశి వారు ఎటువంటి రెమెడీస్ పాటించాలంటారు ఈ నెలంతా కూడా? పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలంటారు? మరి ముఖ్యంగా వీరు సందర్శించిన దేవాలయాలు ఏంటి, ఏటికి వెళ్తే మనకి శుభం కలిగే అవకాశం ఉంటుందంటారు?
ఈ మేషరాశి వాళ్ళు వీలైనంత వరకు ఆంజనేయ స్వామిని కానీ, లేదంటే శివునికి అభిషేకం చేయించడం కానీ, ఆంజనేయ స్వామికి చందనం పట్టించడం కానీ, లేదంటే తమలపాకులతో ఆకు పూజ జరిపించడం కానీ, ఇలా చేయడం వల్ల వీళ్లకు నరదృష్టి దోష ప్రక్షాళన జరుగుతుంది, గ్రహపీడ ప్రక్షాళన జరుగుతుంది. అలాగే ఎటువంటి సమస్య అయినా కూడా ప్రమాదము, ప్రాణ నష్టం జరగాల్సిన సమస్య కూడా తొలగిపోతుంది. చిన్న గాయంతో అంటే బయటపడతారు. అట్లాగే అన్ని విషయాలలో కూడా వీళ్ళు బయటపడతారు, చక్కగా అభివృద్ధి చెందుతారు కూడా.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. అయితే మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా చాలా క్లియర్గా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.